10వ తరగతి పరీక్షా ఫలితాల్లో విజయవాడ వన్ టౌన్లోని శ్రీ గౌతమ్ విద్యాసంస్థలు విద్యార్థులు విజయడంకా మోగించారు. తమ విద్యార్థులు అత్యున్నత ర్యాంకులు సాధించి ప్రభంజనం సృష్టించారని శ్రీ గౌతమ్ విద్యాసంస్థ విద్యా డైరెక్టర్ ఎన్ సూర్యారావు తెలిపారు. బుధవారం 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో విజయవాడ వన్ టౌన్లోని శ్రీ గౌతమ్ విద్యాసంస్థల విద్యార్థులు విజయడంకా మోగించారు. పాఠశాల విద్యార్థులు అత్యున్నత ర్యాంకులు సాధించి తమకు ఎవరూ సాటిరారని విజయదుందుభి మోగించారు. అత్యున్నత ర్యాంకులు సాధించిన విద్యార్థులు తమ పాఠశాల డైరెక్టర్ ఎన్ సూర్యారావుతో కలిసి చిట్టినగర్ సెంటర్లో బాణసంచాన్ని కాల్చి విజయోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా పాఠశాల డైరెక్టర్ ఎన్ సూర్యారావు మాట్లాడుతూ ఇంతటి ఘన విజయం సాధించిన తమ విద్యార్థులకు అభినందనలు తెలిపారు. ఉపాధ్యాయుల, తల్లిదండ్రుల కృషి వల్లే తమ విద్యార్థులు అత్యున్నత ర్యాంకులు సాధించారని అన్నారు. తమ పాఠశాలలో శరణ్య అనే విద్యార్థిని 591 మార్కులు సాధించిందని తెలిపారు. 500 పైగా మార్కులు సాధించిన వారు 100 మందికి ఉన్నారని అన్నారు. ప్రతి సంవత్సరం తమ విద్యార్థులు అత్యున్నత ర్యాంకులు సాధించారని వెల్లడించారు. అనంతరం అత్యున్నత ర్యాంకులు సాధించిన విద్యార్థులు మాట్లాడుతూ ఉపాధ్యాయులు, తల్లిదండ్రుల ప్రోత్సాహంతోనే ఉపాధ్యాయుల కృషి వల్ల ఈ ర్యాంకులు సాధించామని తెలిపారు. తమ ర్యాంకులన్నీ ఉపాధ్యాయులకే సొంతమని ఈ సందర్భంగా వారు తెలిపారు.
శ్రీ గౌతమ్ విద్యార్థులు విజయడంకా మోగించడం చాలా సంతోషకరంగా ఉంది. వన్ టౌన్లో టాప్ మోస్ట్ మార్కులు సాధించినటువంటి శ్రీ గౌతమ్ విద్యార్థులకి, అట్లాగే ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు అందరుగా నమస్కారం తెలియజేసుకుంటూ, శ్రీ గౌతమ్ విద్యా సంస్థలు ఈరోజు ఎస్ శరణ్య, ఈ శరణ్య 591 out of 600, అట్లాగే yes Keerthi 587 out of 600, Eswari N Eswari 580 marks out of 600 మార్కులతో పాటు ప్రతి సబ్జెక్టులో కూడా 100కి 100 మార్కులు తీసుకొస్తూ వన్ టౌన్లో మంచి ఫలితాలతో ముందుకు దూసుకెళ్తున్నటువంటి శ్రీ గౌతమ్ విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అట్లాగే టోటల్గా 98% పాస్ పర్సన్స్తో 500 మార్కు పై మార్కులు సాధించిన పిల్లలు దగ్గర 100 మార్కు 100 మంది పైగా ఉండడం చాలా సంతోషంగా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఒక ప్లానింగ్ ప్రకారము కమిట్మెంట్తో, అంటే ఇక్కడ ఫీజులలో భారం లేకుండా తక్కువ ఫీజులతో అత్యున్నతమైనటువంటి విద్యా ప్రమాణాలతో బోధిస్తున్నటువంటి శ్రీ గౌతమ్లో ఈరోజు సంచలనాత్మకమైన విజయాలు రావడం చాలా సంతోషంగా తెలియజేసుకుంటూ, శ్రీ గౌతమ్ విద్యా సంస్థ అనేటువంటి ఒక చదువులే కాకుండా మిగతా అన్ని రంగాల్లో చదరంగం కానీ, కరాటే కానీ, ఎలక్ట్రిషియన్ కానీ, ఎస్సే రైటింగ్స్ కానీ, డ్రాయింగ్ కానీ, డ్యాన్స్ కానీ, ప్రతి విషయాల్లో కూడా, అట్లాగే సైన్స్ ఎగ్జిబిషన్ ప్రతి విషయంలో కూడా ముందుకెళ్తూ ఏ సంవత్సరం ఆ సంవత్సరం అత్యున్నత ఫలితాలు సాధిస్తున్నటువంటి శ్రీ గౌతమ్ విద్యా సంస్థలో పనిచేస్తున్నటువంటి తల్లిదండ్రులు ఉన్నటువంటి ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులు, అట్లాగే ఈరోజు అద్భుతమైన విజయాలు సాధించినటువంటి విద్యార్థులందరూ కూడా నా శుభాభినందనలు. రాబోయే రోజుల్లో కూడా మరిన్ని అత్యుత్తమైన ఫలితాలతో విజయం సాధిస్తామని, అట్లాగే మధ్య తరగతి వారికి అందుబాటులో ఉన్న ఫీజులతో, ఎవరికి ఫీజుల భారం లేకుండా అతి తక్కువ ఫీజులతో అత్యున్నత ఫలితాలు సాధిస్తున్నటువంటి శ్రీ గౌతమ్ విద్యా సంస్థలు ఒక మంచి పరిణామాన్ని తెలియజేసుకుంటూ, ఈ యొక్క ఫలితాలు సాధించినటువంటి వాటిలో ఇక్కడ వైస్ ప్రిన్సిపల్గా ఉన్నటువంటి తులసి గారు కానీ, వైస్ ప్రిన్సిపల్గా ఉన్నటువంటి శ్రీరామ్ కానీ, అలాగే ఇన్ఛార్జెస్గా ఉన్నటువంటి సునీత కానీ, అట్లాగే రమా కానీ, అట్లాగే ఇంకా మధులత కానీ, రేష్మ కానీ, వీళ్ళందరితో పాటు ముఖ్యంగా మోహన్ సార్, ఆ మోహన్ సార్, శ్రీదేవి ఇద్దరు కూడా ట్యూషన్లో చాలా జాగ్రత్తగా ఉండి ఒక ప్లానింగ్ ప్రకారము, కమిట్మెంట్ ప్రకారము చదివిస్తున్నందుకు ఈ యొక్క ఫలితాలు వస్తాయని తెలియజేసుకుంటున్నాను. అట్లాగే ఈ యొక్క స్టడీ అవర్స్ అనే టీచర్స్ లేడీ ఆడపిల్లలకి లేడీ టీచర్ ఉంటారు, మగపిల్లలకి జెంట్ టీచర్ ఉండి చదివించడం జరుగుతుంది అనమాట. అంటే ఈ రోజుల్లో పిల్లలకి ఒక కమిట్మెంట్తో, అదే రకంగా అనేక రకాలైన పిల్లలకి మంచి పద్ధతి ద్వారా, అలాగే అనేక మోటివేషన్ క్లాసులు పెట్టి పిల్లలకి భవిష్యత్తులో ఏం సాధించి ఎలాగుండాలని దిశ నిర్దేశం చేస్తూ పిల్లలకి ముందుకెళ్తున్నందుకు మేము చాలా సంతోషిస్తున్నాం. అదే రకంగా రాబోయే రోజుల్లో కూడా ఒక చదువు విషయంలో కాకుండా మిగతా అన్ని రంగాల్లో కూడా ముందుకెళ్తామని నేను వాగ్దానం చేస్తూ, పిల్లలందరూ కూడా మంచి భవిష్యత్తు ఉండాలని, అట్లాగే ఇక్కడ కష్టపడినటువంటి పంపించిన తల్లిదండ్రులకి, ఉపాధ్యాయులకు యొక్క కృతజ్ఞత తెలియజేసుకుంటూ ధన్యవాదములు, నమస్కారం.
ఈ శరణ్య అనే అమ్మాయి 591 అవుట్ ఆఫ్ 600కి అమ్మాయికి రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. తక్కువ ఫీజులతో క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలనే మోటోతో ఈ శ్రీ గౌతమ్ హై స్కూల్లో ప్రతి ఉపాధ్యాయుడు, ఉపాధ్యాయురాలు అందరూ కూడా చాలా కమిట్మెంట్తో వర్క్ చేస్తారు. వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా మేము సార్ తరపు, డైరెక్టర్ సార్ తరపున, నా తరపు నుంచి వాళ్ళకి కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. మళ్ళీ మరియు తల్లిదండ్రులు కూడా ఇప్పటి వరకు చాలా కోఆపరేట్ చేశారు. ఇక ముందు రోజుల్లో కూడా మమ్మల్ని కోఆపరేట్ చేయాలని, అందుబాటులో ఫీజులు ఇస్తూ అత్యున్నత విద్యను ఇవ్వడమే మెయిన్ మోటో శ్రీ గౌతమ్ విద్యా సంస్థలది. ఇటువంటి స్కూల్లో వర్క్ చేయడం అనేది నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. Thanks అండి, thank you so much.
చదువుతున్నాను. నాకు ఫస్ట్ రావడం చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ టీచర్స్ కానీ, మా ఫ్రెండ్స్ కానీ, ప్రిన్సిపల్ సార్ కానీ, మ్యామ్ గారు కానీ చాలా అంటే చాలా సపోర్ట్ చేశారు. చాలా ఎక్సలెంట్ టీచర్స్ ఉన్నారు ఇక్కడ. చాలా ఎక్సలెంట్ స్కూల్.
మా director sir LN Suryarao sir, మళ్ళీ ప్రిన్సిపల్ సార్ తులసి మేడం, వీళ్ళందరికీ చాలా thanks. మంచి ఫ్యాకల్టీ, మంచి స్టాఫ్, 10th staff అందరు చాలా మంచి మంచి టీచింగ్ ఉంది. మా అందరికి బాగా చెప్పారు. మోటివేషన్ క్లాసెస్ కానీ ప్రతిదీ, తెలుగుకి మోహన్ సార్, హిందీకి మెహబూని మిస్, ఇంగ్లీష్కి చంద్రశేఖర్ సార్, మ్యాథ్స్కి కొండారెడ్డి సార్, పిఎస్కి లక్ష్మీ దుర్గా మిస్, ఎన్ఎస్కి సునీత మిస్, సోషల్కి వెంకటేష్ సార్, వీళ్ళందరూ మంచి టీచింగ్ చెప్పారు. మా అందరికీ మోటివేషన్ చేసి ఇంత 587 వచ్చేంతలా ఎంతో ఇన్స్పైర్ చేశారు మమ్మల్ని. చాలా thank you so much.
10th స్టాఫ్కి ఇక్కడ మోటివేషన్ క్లాసెస్ బాగా జరుగుతాయి. డిసిప్లిన్ క్లాసెస్ కానీ.
Like, subscribe and press the bell icon for new updates.